Kadem project మరొకసారి అధికారుల నిర్లక్ష్యానికి గురైంది. మరమ్మతుల పనులు ఆలస్యం కావడంతో 3 గేట్ల నుంచి వరద నీరు వృధాగా పోతోంది.
కడెం ప్రాజెక్టును వర్షాకాలం టెన్షన్ వెంటాడుతోంది. జోరు వానలు, వరదలు వచ్చాయంటే వరద ఉప్పెనలో చిక్కుకుని కొట్టుమిట్టాడుతోంది కడెం ప్రాజెక్టు. 2022 నుంచి వరుసగా రెండేళ్లుగా వరద కష్టాలను ఎదుర్కొన్న కడెంలో ముచ్చటగా మూడో ఏడాది కూడా అదే దుస్థితి నెలకొంది. గత రెండేళ్లుగా నిధుల కొరతతో కొట్టుమిట్టాడుతూ మరమ్మతులకు నోచుకోక వరదల్లో మునుగుతూ తేలుతూ ప్రయాణం సాగిస్తోంది. ఈసారి కూడా కడెం ప్రాజెక్టుపై మళ్లీ అదే నిర్లక్ష్యం కనిపిస్తోంది. మరమ్మతుల పేరిట 3 గేట్లను అధికారులు ఎత్తివేయడంతో 3 గేట్ల నుంచి వృధాగా పోతోంది వరద నీరు. నెలలు గడుస్తున్న కౌంటర్ వెయిట్ పనులు ఇంకా పూర్తి కాకపోవడంతో డెడ్ స్టోరేజీకి చేరుకుంది కడెం ప్రాజెక్టు. పూర్తిగాని కడెం ప్రాజెక్టు 1, 2, 3 గేట్ల నుంచి వృధాగా గోదావరికి వెళ్లిపోతోంది వరద నీరంతా. 3 వరద గేట్ల కౌంటర్ వెయిట్లు ఇంకా పూర్తి కాకపోవడంతో 4 రోజులుగా వరద ఇన్ఫ్లోను ఒడిసిపట్టుకోలేకపోతున్నారు కడెం అధికారులు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా వరద నీరు వృధాగా పోతోందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కడెం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 677.500 అడుగులుంది. ఇన్ఫ్లో 1649 క్యూసెక్కులుండగా రెండేళ్లుగా నిర్లక్ష్యానికి గురైన కడెం ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రాజెక్టు గేట్ల మరమ్మతుల కోసం నిధుల్ని విడుదల చేశారు. మరమ్మతు పనులు నత్తనడకన సాగుతున్నాయి.